అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన గుడ్డు ఎండురొయ్యలు బీరకాయ కర్రీని రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఎండు రొయ్యలను వేసుకుని వేయించుకోవాలి. రొయ్యలు క్రిస్పీగా వేగితే బాగుంటాయండి. రొయ్యలు ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్ది కలర్ మారేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా కొద్ది కలర్ మారిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. టమోటా ముక్కలు కలుపుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుతూ వేయించుకోవాలి. టమోటా ముక్కలు సాఫ్ట్ అయ్యేలాగా మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. టమోటా ముక్కలు పూర్తిగా ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకుందాం. వేసుకున్న బీరకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. బీరకాయని కట్ చేసేటప్పుడు ఒక్కోసారి మనకి బీరకాయ చేదు బీరకాయలు తగులుతాయి కదండి. అలాంటప్పుడు బీరకాయ ముక్కల్ని కట్ చేసుకుని అందులో సాల్ట్ వేసి అరగంట ఉంచిన తర్వాత బీరకాయ ముక్కల్ని బాగా పిండుకుంటే చేదు పోతుందండి. బీరకాయ ముక్కలు మగ్గే కొద్దీ మనకు వాటర్ వస్తుందండి. ఇలా కలుపుతూ పూర్తిగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు బీరకాయని మగ్గించుకుందాం.
ఇలా బాగా మగ్గించుకున్న బీరకాయ ముక్కల్లో 1 టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడే సాల్ట్ని వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు కారాలు బీరకాయ ముక్కకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని, గుడ్లను కూడా వేసుకోవాలి. రొయ్యల్ని బీరకాయలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని కర్రీకి సరిపోయిన వాటర్ని వేసుకోవాలి. కర్రీ దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కర్రీని చెక్ చేసుకుంటూ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీలో గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో చివరగా కొత్తిమీరని జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.